Hi friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి స్మాల్ వీడియో అన్నమాట. ఈరోజు అయితే ఇగో లక్కీని ధీరజ్ని ఇద్దరిని కూడా ఇగో ఇంటి దగ్గర ఉండేసి ఇక ఒక వన్ అవర్ అలా వెళ్ళి ఇంక ఇది అక్కడ ఫామ్ దగ్గర అయితే మామిడికాయలు కాస్తున్నాయి. లక్కీ అయితే ఇగో రిలాక్స్ అవుతూ ఉంది ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అలా. ఇంకా ధీరజ్ చూసుకుంటా అంటే సరే అని చెప్పేసి నేను మా వారు వెళ్తున్నాము. ఇంకా లక్కీని తీసుకెళ్ళడం మళ్ళీ ఎత్తడం ఒక హాఫ్ అన్ అవర్ కోసం అంత రిస్క్ అని చెప్పేసి పాపని ఇగో కాసేపు ఇంట్లో వదిలేసి నేను మా వారు వెళ్తున్నాం. మామిడికాయలు తెంపేసుకొని వస్తాం. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇప్పుడైతే పొలం దగ్గరికి పోతున్నాం. ఎండ అయితే నిజంగా ఎండ five thirty quarter to six అవుతున్నా టూ మచ్ ఎండ ఉంది. అందుకే లక్కీని తీసుకురాలేదు. ఎండ ఎట్లుంది. ఓరియో లూసీలు కూడా మాతో పాటు తీసుకెళ్తున్నాం.
అన్న అన్న
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మామిడికాయలు అయితే తెంపుతున్నాము. ఈ కట్టే మేము లాస్ట్ ఇయర్ తయారు చేసుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే అందరికి సంచులు సంచులు నింపించినా కానీ ఈ ఇయర్ అయితే ఎక్కువ మామిడికాయలు కాయలేదు. కాసినవి కూడా అంతా ఎవరో తెంపుకుపోయారు. రౌండ్ ఫినిషింగ్ జాలి వేసినా కానీ ఇంకా తినాలని ఉన్నప్పుడు ఇలాగనే వచ్చేస్తారు అనమాట. సో ఇగో నేనైతే ఇగో గిన్నె తెంపుతున్నా. ఎలా తెంపుతున్నానో చూడండి ఒకసారి. సో లాస్ట్ ఇయర్ అంత కాయలు అయితే లేవు, ఈసారి చాలా తక్కువ. గిన్ని కాయలు అయితే కోసిన నేను. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి అయితే ఇగో సైజ్ ఈసారి అంత పెద్దగా సైజ్ అయితే ఏం లేదు. ఇంతకంటే పెద్ద సైజ్ వస్తాయి యాక్చువల్గా అయితే మామిడికాయలు. బట్ ఆల్రెడీ ఆల్మోస్ట్ అంతా తినేసిర్రు. ఇవన్నీ కూడా కింద పక్షులు చిలుకలు అన్ని కొట్టేసినాయి. సగం దొంగలు కూడా తెంపుకపోయారు. లాస్ట్ మిగిలింది ఇవి. ఈ సంవత్సరం అయితే మా చెట్టు కాయలు ఎక్కువ కాయలేదు, మరి ఎందుకో తెలియదు. రెండు చెట్లకు అంత పెద్ద కాయలేవు. మాకు తినడానికి కూడా అంత ఎక్కువ అయితే లేవు.
దొంగలు అసలు ఇంట్లో రారు. దొంగలు రాలే, మనోళ్ళే.
వాళ్ళే దొంగలు, మన వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? మన చుట్టాలు ఉన్నారు ఎవరన్నా? ఇంకోటి ఉందా? అటు సైడ్ తెంపు, పెద్దే ఉన్నాయి ఇంకా. పెద్దగా కూడా ఏం కాయలు, ఒక కాయలు లైట్గా చిన్నగా ఉన్నాయి ఈసారి సైజు కూడా. ఇగో మా మల్బెర్రీ చెట్టు ఇదే. మల్బెర్రీ ఫ్రూట్స్ కూడా కాస్తున్నాయి. ఇదిగోండి. యాక్చువల్గా అయితే ఇక్కడ గ్రేప్స్ది కూడా ఒక తీగ ఉంది. బట్ స్టార్టింగ్లో తీసుకొచ్చినప్పుడు ఒక్క సంవత్సరం మాత్రమే కాసింది గ్రేప్స్. మళ్ళీ చూద్దామన్నా కూడా కనబడలేదు. ఇగో ఇది గ్రేప్స్ తీగనే, ఇది ఒక్కటే గ్రేప్స్ తీగ అంతే, ఒకటే ఉంది. కానీ దీనికి ఒక్కటి కూడా లేవు పళ్ళు అయితే. ఇదిగోండి ఇవన్నీ కూడా మల్బరీ చెట్టు. ఇది పెద్దదే ఉంది మల్బెర్రీ చెట్టు యాక్చువల్ అయితే.
పొలం కోత అయిపోయినాక ఇంకా ఈ సైడ్ వచ్చుడే లేదు అంతా కూడా. ఇగో ఇంకా తినే వాళ్ళు ఎన్ని దారులు లేవు చెప్పండి. ఏదో రకంగా చెట్టు ఎక్కువ ఏదో ఎక్కి తీసుకొని మొత్తం ఆల్రెడీ అన్నీ మాయం చేసిర్రు. పెద్దగా అయితే మామిడికాయలు ఏం లేవు. మల్బెర్రీ ఫ్రూట్స్ కూడా లాస్ట్ సీజన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఎనీ టైం కాస్తాయి ఇవి, కానీ ఈ టైంలో ఇలాంటి సీజన్లో కొంచెం ఈ టైంలో అయితే ఎక్కువనే కాస్తాయి మల్బెర్రీ ఫ్రూట్స్. ఇవన్నీ బ్లాక్గా అయినప్పుడు బాగుంటాయి ఇవి. ఇవన్నీ అవే మల్బెర్రీ ఫ్రూట్స్ ఆర్గానిక్. మా వారు తెంపుతారు ఇప్పుడు మామిడికాయలు. చూపించాను కదా మొత్తం లోపలైతే చూపించాను. ఇక ఎప్పుడు వచ్చినా ఈ డస్ట్ క్లీనింగ్ ఉంటుంది. ఇక పొలం కోత అయిపోయినాక ఎక్కువ వచ్చుడు కూడా కుదిరింది. ఎంత సీసీ కెమెరా పెట్టించినా కానీ సీసీ కెమెరా మించిన కళ్ళు కూడా ఉంటాయి కదా. సో అలాగా మొత్తానికి ఇది చుట్టూ వాతావరణం. చిన్నగా రెండు రూమ్లు అయితే ఉంటాయి, చూపించాను చాలా వీడియోస్లో. ఇది సిక్స్ అవుతుంది, సిక్స్ అయినా కూడా ఎండ చూడండి టూ మచ్ అమ్మ. పపాయలు కూడా కాస్తున్నాయి ఒకటి రెండు, అవి కూడా తెంపుకోపోదాం. ఈ చెట్టుకైతే అసలు ఈసారి మామిడికాయలే లేవు. మరి ఏమో ఏమైందో ఏమో ఈ చెట్టుకైతే ఒకటి రెండు కానీ అసలు మామిడికాయలే లేవు. అసలు పెద్దగా దీనికే కాస్తాయి కానీ లేవు అసలు. ఇప్పుడే చెట్టుకైతే పొప్పడికాయలు కోసినాం, తింటున్నా. ఇంకా పైన స్కిన్ తీసి డైరెక్ట్గా తినడం. మా వారికి ఒక ముక్క, నాకు ముక్క. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. రెండు తెంపినా ఒకటి తీసుకోపోవాలి. ఇగో చెప్పాను కదా ఆ రోజు రీసెంట్గానే ఇగో టెంపుల్ ఓపెనింగ్ అయింది ఇక్కడ. ఇక్కడ ఊర్లో ఒకే రోజు అయింది అన్నమాట టెంపుల్ ఓపెనింగ్. బట్ ఆ రోజు మేమైతే అటెండ్ కాలేదు. బట్ బాగుంది టెంపుల్, సింపుల్గా చూపిస్తాను వీలైతే.
తీసుకొచ్చిన మామిడికాయలు అయితే ఒక కాటన్ డబ్బాలు కింద ఒక పేపర్ ఇలా పెట్టుకొని, అసలు ఈసారి అయితే మామిడికాయలు ఎక్కువ అస్సలు కాయలేవు. మామిడికాయలు ఎనీ టైం ఎప్పుడు కానీ లాస్ట్ ఇయర్ ఇంతకంటే పెద్ద సైజు మామిడికాయలు ఉండే, బట్ ఈసారి లేవు. ఇవి కాటన్ డబ్బాలో పెట్టుకున్నాను అంతే.
ఇవే ఇంకా మొత్తం అన్నీ తెంపేసుకున్నాము. ఇవే మామిడికాయలు. అసలు ఏమో మరి ఈసారి ఎందుకు కాయలేవో ఏమో కానీ ఇవే మామిడికాయలు లాస్ట్. ఇక బాగుంటది, స్మెల్ అయితే సూపర్గా ఉంది నిజంగా చెప్పాలంటే. బట్ ఇల్లు ఎన్ని పడతాయో అన్ని వేద్దాం. సో మొత్తానికి ఇవన్నీ ఇట్లా పెట్టేస్తే సో పెద్ద సైజు ఉన్నాయి కింద పెడుతున్నా. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే మామిడికాయలు అయితే డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టాను. చూడాలి మరి ఎన్ని రోజులకు మక్కుతాయో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.